సైదాపురం మండలంలో ఓరుపల్లి చెరువు కట్టను, కలుజులను తెల్లరాయి మాఫియా తిమింగలాలు ధ్వంసం చేస్తున్నాయి. రైతుల నోటికాడ కూడు కొడుతున్నారు. లంచాలకు అలవాటు పడ్డ అధికారులేమో మైనింగ్ మాఫియాకి ఊడిగం చేస్తూ పట్టించుకోవడం లేదు. చెరువు దగ్గర పెద్ద లోయలాంటి గోతులు తీసేశారు. ఫిర్యాదు చేస్తే సైదాపురం ఎంఆర్ఓకు తెలిసి ఇక్కడికి వచ్చి వాహనాలను సీజ్ చేయకుండా వెనక్కి వెళ్లారని గ్రామస్తులు మండిపడుతున్నారు. అక్రమ మైనింగ్ మాఫియా మేము చేసేది చేసేదే, మమ్మల్ని ఆపేదెవరు అంటూ రెచ్చిపోతున్నారు. గ్రామానికి కావాలంటే లక్ష రూపాయలు గుడులకి ఇస్తామంటూ అడ్డం తిరుగుతున్నారు. మాఫియా దెబ్బకు చెరువులు, ప్రకృతి మొత్తం నాశనమవుతున్నా అధికార యంత్రాంగం కళ్ళు అప్పగించి చూస్తూ మాఫియాకు సహకారం అందిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తాము వచ్చే ఏడాది పంటలు కూడా పండించుకోలేమని ఆ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బలుపు అయిపోతే ఉంటుంది, బలుపుకి దానికి సంబంధం ఏందని
చాలా తక్కువ వరి. ఈ చెరువు చూస్తే గందరగోళం చేస్తున్నారు. ఇంకా మాకు ఆ వరికాయలు నాశనం అయిపోతున్నాయి, మాకు పంట కూడా పండవు. ఇంకా
ఉంటుంది. వీళ్ళు ఇచ్చి పగ రాత్రులు దొంగతనంగా లోడు మనకేం తెలుస్తుంది?
ఊళ్ళో ఉండి తెలవకుండా చేసేవాళ్ళు. తెలిసి ఏమన్నా చేస్తే మనం ఇది కాదు.
లోడేశారు తలరాయి దొంగలు. ఈ రోజు మనం వచ్చి పట్టుకొని చూసే తలకే అంత లేకుండా వెళ్ళా.
పదిహేను రోజులు లోడుతున్నారంటే ఎక్కడ లోడుతున్నారో మనకు తెలవకపోయా. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే కదా అందరూ వచ్చింది కదా, గ్రామస్తులు వచ్చిన వచ్చిన తర్వాత ఈయన ఎంఆర్ఓ గారు వచ్చి చూసుకొని రేపు పరిష్కారం చేస్తానని వెళ్ళాడు.
ఇన్ఫర్మేషన్ ఏడుకొచ్చి ఎవరు చూస్తారు? చెరువు కొసన చెరువు కట్ట కూడా నిలబడే పరిస్థితి లేదు. చెరువు కట్టబోతే గ్రామం పరిస్థితి ఏంది, పొలం పరిస్థితి ఏంది?
ఎస్ఐ గారు కూడా ఫోన్ చేసినాం, ఎస్ఐ గారు కూడా రేపు వస్తా పరిష్కారం చేస్తానని చెప్పాడు.
నలభై యాభై ఎకరాలు మాగాన్ని ఎనభై ఇల్లు ఊరుంది. తాగేదానికి మంచినీళ్ళు కూడా చెరువులో కట్టబోతే కట్ట కింద బావి, బావిలో నీళ్ళు తాగేది. గ్రామస్తులు చూసి అరిచేతలకి వెళ్ళారు. ఇంకెవడన్నా ఏరియా వాడు వచ్చి మళ్ళీ ఇదే పని చేయకుండా వాళ్ళు తగువైన చర్యలు తీసుకుంటే వాళ్ళ మీద రెండో వాడు చేయడు.
మా పరిస్థితి మీరు వచ్చి ఒకసారి దయచేసి ఎంఆర్ఓ వచ్చి కూడా తాళాలు తీసి మళ్ళీ ఇచ్చేసి పోయిన.